వర్షం కురుస్తున్న రాత్రి, విశాఖపట్నం సముద్ర తీరంలో ఉన్న పాత రైల్వే గెస్ట్‌హౌస్. దాని వెలుపల గాలి గర్జిస్తుంది. గెస్ట్‌హౌస్ గోడలు పూర్తిగా తడిసిపోయాయి. ఎటు చూసినా చిమ్మటి చీకటి. ఆ చీకటిలో కొట్టుకుంటున్న తలుపుల చప్పుడు వినిపిస్తుంది. ఆ రోజు రాత్రి విధివశాత్తు రమేష్ అనే యువ ఇంజనీర్ ఆ గెస్ట్ హౌస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ చిమ్మ చీకటిలో రమేష్ టార్చ్ వెలిగించాడు. అప్పుడు కిటికీ పక్కన ఒక్కసారిగా ఎవరో నిలబడి ఉన్న నీడ కనిపించింది. అక్కడ ఉన్నది ఎవరు అని గట్టిగా అరిచాడు. కానీ జవాబు రాలేదు. నీడ కదిలి కనిపించకుండా పోయింది. తరువాతి రోజు ఉదయం వెంటనే లేచిన రమేష్ గబగబా వాచ్మెన్ దగ్గరికి వెళ్ళాడు. జరిగినదంతా వాచ్మెన్తో పూసగుచ్చినట్టు భయం భయంగా చెప్పాడు. అప్పుడు వాచ్మెన్ ఇలా అన్నాడు, సార్, మీరు నిన్న రాత్రి ఉన్న గదిలో ఇరవై ఏళ్ల క్రితం ఒక ఆడపిల్ల మృతి చెందింది. అప్పటి నుంచి ఆ గదిలో ఎవరు ఉన్నా వారికి మీలాగే విచిత్రమైన అనుభవాలు ఎదురవుతున్నాయని చెప్పాడు. కానీ రమేష్ మొదట ఈ మాటలు పట్టించుకోలేదు. ఈ క్రమంలో టేబుల్ డ్రాయర్లో రమేష్కి ఒక పాత డైరీ కనిపించింది. దానిలో అనిత అనే యువతి రాసిన పేజీలు కనిపించాయి. అందులో ఇలా రాసి ఉంది, నన్ను నమ్మలేదు, నేను చేసిన తప్పు కారణంగా నన్ను ఇక్కడ బంధించారు. ఈ గోడల మధ్య నా ఊపిరి ఆగిపోయింది అనే వాక్యాలు చదివిన రమేష్ గుండెల్లో గుబులు పరుగెత్తింది. కానీ మరుసటి రోజు రాత్రి అయ్యేసరికి మరోసారి అదే గదిలో కుర్చీ కదిలి కింద పడిపోయింది. ఎవరో చప్పుడు చేస్తున్నట్లు నడిచినట్లు అనిపించింది. రమేష్ వెంటనే భయంతో టార్చ్ కోసం వెతికాడు. ఆ డైరీ యొక్క చివరి పేజీలో ఇలా ఉంది, నన్ను వదిలించేవాడు వస్తే నేను ప్రశాంతంగా వెళ్ళిపోతాను అని. రమేష్కి ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పనయింది. ఆ తరువాతి రోజు రాత్రి అతను గది తలుపు మూసుకొని పడుకున్నాడు. అర్ధరాత్రి ఒక అమ్మాయి ఏడుపు వినిపించింది. కిటికీ దగ్గర నిలబడి ఉన్న ఒక తెల్లటి చీరలో అమ్మాయి కనిపించింది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించకపోయినా గుండెలో నొప్పి పుట్టించేంత బాధతో చూస్తుంది.
ఆ క్షణంలో నువ్వు నన్ను ఎందుకు ఇక్కడ బంధించావు అనే స్వరం వినిపించింది. ఆ స్వరం విన్న రమేష్కు చెమటలు పట్టాయి. వెంటనే అటు ఇటు చూశాడు. కానీ అతనికి ఏమీ కనిపించలేదు. మరుసటి రోజు రమేష్ ఆ పరిసర ప్రాంతాల్లో విచారణ చేశాడు. ఆ క్రమంలో ఒక పెద్ద ఆయన ఇలా చెప్పాడు. ఇరవై ఏళ్ల క్రితం అనిత అనే యువతి రైల్వే ఉద్యోగి కూతురు ఒక ఉద్యోగితో ప్రేమలో పడింది అని. కానీ వారి ప్రేమ కుటుంబం అంగీకరించలేదు అని. చివరకు ఆమెను ఈ గెస్ట్ హౌస్ గదిలోనే బంధించారు. ఆమె అక్కడే ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని. అది విన్న రమేష్ వెంటనే గబగబా గెస్ట్ హౌస్కు చేరుకొని డైరీ ఓపెన్ చేశాడు. డైరీ చివరి పేజీలో ఒక లైన్ కాంతివంతంగా మెరుస్తూ కనిపించింది. నా ఆత్మను విముక్తి చేయాలంటే నేనెవరో గుర్తించాలి, నా కథ బయటకు రావాలి అని కనిపించింది. రమేష్ వెంటనే స్థానిక పత్రికలో ఆ సంఘటనను రాసి పంపాడు. పత్రికలో ప్రచురణ అయిన తరువాత ఆ గదిలో మళ్ళీ ఏ ఆత్మ కనబడలేదని వాచ్మెన్ చెప్పాడు. దానితో రమేష్ ఊపిరి పీల్చుకున్నాడు. కానీ ఒక వారం తర్వాత అతనికి ఒక పోస్ట్ కవర్ వచ్చింది. లోపల అదే పాత డైరీ, చివరి పేజీలో కొత్తగా రాసిన లైన్ కనిపించింది. ధన్యవాదాలు, కానీ నా కథ ఇంకా పూర్తి కాలేదు, నువ్వు ఇప్పుడు నాలో భాగం అని కనిపించింది. కథ ఇక్కడ ముగుస్తుంది, కానీ ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. నిజంగా ఆ ఆత్మ శాంతించిందా, లేక రమేష్ జీవితంలో కొత్త భయం మొదలైందా? ఎవరికి తెలుసు? ఈ ఛానల్లో ప్రతిరోజు మీకోసం ఒక కొత్త హర్రర్ స్టోరీని తీసుకొస్తాను. దానికోసం నేను చేసే కృషికి, నా ప్రయత్నానికి మీ ప్రేమ ప్రోత్సాహం చాలా అవసరం. దానికోసం మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకు కొండంత ప్రేరణగా పనిచేస్తుంది. Please support me.